రైల్వే స్టేషన్లో టీ అమ్ముకునే ఒక అబ్బాయి ఇవాళ ఇండియాని నడిపిస్తున్నాడు అంటే నమ్ముతారా? ఈ స్టోరీ ఒక వ్యక్తి గురించి కాదు, ఈ స్టోరీ ఒక మైండ్ సెట్ గురించి. హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నరేంద్ర మోడీ సక్సెస్ స్టోరీ కంప్లీట్ గా చెప్తాను. ఈ దేశంలో కోట్ల మంది అబ్బాయిలు రోజుకి ఒక చాయ్ తాగుతారు. కానీ ఆ చాయ్ అమ్ముకునే ఒక అబ్బాయి ఈ దేశం మొత్తాన్ని నడిపిస్తున్నాడు అని ఎవరైనా అనుకున్నారా? ఇది సినిమా కాదు, కల్పన కాదు, ఇది నరేంద్ర మోడీ జీవిత సత్యం. గుజరాత్ లో వాద్నగర్ అనే చిన్న ఊరు. పెద్ద ఇల్లు లేదు, డబ్బు లేదు, లగ్జరీస్ అస్సలు లేవు. అమ్మ కిచెన్ లో పనిచేస్తుంటే నాన్న రైల్వే స్టేషన్ లో పనిచేస్తాడు. మోడీ గారు చిన్న ఏజ్ లోనే చాయ్ బండి దగ్గర నిల్చున్నారు. చాయ్ అమ్ముతూ ప్రజల మాటలు విన్నారు, దేశం గురించి ఆలోచించారు. చిన్న వయస్సులో కష్టం తెలిస్తే పెద్దయ్యాక భయం ఉండదు. టీనేజ్ లోనే ఆర్ఎస్ఎస్ లో జాయిన్ అయ్యారు. టైంకి నిద్ర, టైంకి లేచి, డిసిప్లిన్ ఈక్వల్ టు జీవితం. డబ్బులు లేవు, పరివారం దూరం, కానీ దేశం అంటే ప్రాణం. ఎవరు చూడకపోయినా నీ పనిని దేవుడు చూస్తాడు. భారతదేశం మొత్తం తిరిగారు. బస్లో, రైల్లో, ఒక రూమ్లో ఒక్కడిగా నిద్రపోయిన రోజులు. నాకు పవర్ కావాలి అని కాదు, దేశం మార్చాలి అని. ఈ ఆలోచన ఆయనని వేరే లెవెల్కి తీసుకెళ్ళింది. CM to PM. Gujarat CM అయ్యారు. డెవలప్మెంట్ స్పీడ్గా పెరిగింది. రోడ్స్, ఇండస్ట్రీస్, జాబ్స్. రిజల్ట్స్ మాట్లాడాయి, మాటలు కాదు. 2014 ఎలక్షన్స్. చాయ్ అమ్మిన అబ్బాయి పీఎం కుర్చీలో కూర్చున్నారు. చాలా మంది అన్నారు, ఇతనికి లాంగ్వేజ్ రాదు, ఇతనికి బ్యాక్గ్రౌండ్ లేదు, ఇతనికి పాలిటిక్స్ సెట్ కాదు. కానీ ఆయన చెప్పాడు, నా పని నా పరిచయం. వరల్డ్ లీడర్స్తో ఈక్వల్గా మాట్లాడిన లీడర్. డెసిషన్స్ స్ట్రాంగ్గా ఉన్నాయి, కానీ ఎక్కడా వెనక్కి తగ్గలేదు. లీడర్ అంటే అందరికీ నచ్చాలని కాదు, దేశం కోసం నిలబడాలి.
सब कुछ देश के लिए छोड़ा है।
నీ పాస్ట్ ఎంత చిన్నదైనా, నీ కల ఎంత పెద్దదైనా, నీ డెడికేషన్ ఉంటే నీ డెస్టినీని మార్చగలవు. ఈ కథ ఒక వ్యక్తి గురించి కాదు, ఈ కథ నీ గురించి. ఇవాళ నువ్వు చిన్న పొజిషన్లో ఉన్నావు అని ఫీల్ అవుతున్నావా? మోడీ కూడా అదే స్టేజ్ నుంచి స్టార్ట్ చేశారు. Never underestimate yourself. ఈ వీడియో మీకు ఇన్స్పైర్ చేసిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కలని వదులుకోకండి.